నాతో పాటు మీరు కూడా మంత్రం చెప్తూ 16 సార్లు వినాయకుడికి అక్షంతలు పుష్పాలు కొట్టేది. అందరూ కూడా చెప్పండి. ఓం, గట్టిగా చెప్పాలి. ఓం గం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. నికాయ నమః. ఓం లంబోదరాయ నమః. గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంద పూర్వక నివారణాయ నమః. తర్వాత రెండు అగరత్తులు పెట్టి మంటార్తి పొగ చూపించిన వెంటనే భవానీ వస్తారు. భవానీ ఇచ్చే అగరత్తులు అగ్గిపెట్టె వెలిగించకండి. ఇక దీపం పెట్టారు కదా, ఆ దీపంతో అగరత్తులు హారతి కూడా వెలిగించాలి. రెండు అగరత్తులు దీపంతో వెలిగించి మంటార్తి పొగ చూపించి భవానీలు కానీ భక్తులు కానీ వస్తారు. అగరత్తులు వాళ్ళకి ఇచ్చేయండి. శ్రీ మహాగణాధిపతి ధూపమాఘ్రాపయామి. అగరత్తులు కూడా అగరత్తులు గణపతి స్వామి చూపించాక మా కమిటీ వారు భక్తులు భవానీ వస్తారు. వాళ్ళకి ఇచ్చే అగరత్తులు
అనపర్తి మండలం పొలమూరు గ్రామంలో సరస్వతి దేవి పూజ. శ్రీ విజయదుర్గా నిలయం, దేవి సెంటర్, పొలమూరు.
మీ దగ్గర ఉన్న బెల్లం ముక్క, ఒక అరటిపండు ఆ గణపతి స్వామి వారికి పెట్టి నీళ్లు చల్లి నైవేద్యం పెట్టింది. నీళ్ళు నైవేద్యం పెట్టింది. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
మురళి.
సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందకర్పూర నీరాజనం కింద పెట్టి ఒక నీళ్ళు పెట్టి అందరూ కూడా కళ్ళ కట్టుకోండి. హర మహాదేవ, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. హారతి కళ్ళ కట్టుకున్నాక రెండు అక్షంతలు, చిల్లర పైసా, పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. కాబట్టి దూరంగా పెట్టుకోండి, బట్టలు కంటుకోకుండా దూరంగా పెట్టుకోండి, బట్టలు గడ్డి కలుపుకోకుండా. మా హారతి అందరూ కూడా దూరంగా పెట్టి రెండు అక్షంతలు, పుష్పాలు, దక్షిణ పెట్టుకోండి. మంత్రపుష్పం చెప్పండి, నమస్కారం చేసుకుంటూ. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నః తస్య న జాయతే. వక్రతుండ. ఒక తమలపాకు వేసుకుని కుడి చేత్తో రెండు అక్షతలు తీసుకుని ఎడమ చేత్తో నీళ్లు కుడి చేతిలో పోసుకుని అక్షంతలు నీళ్లు తమలపాకులో వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణతస్తుతే మనయా ధ్యానావాహనాది శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ఉత్తర సభకర్మణ్యభిఘ్నమస్తు. ఇప్పుడు పూజ చేసిన అక్షంతలు తీసుకుని మీ శిరస్సు మీద వేసుకోండి. అంటే గణపతి స్వామి వారి దగ్గర ఉన్న అక్షంతలు మీ శిరస్సు మీద వేసుకుని ఒక పుష్పం చేసుకుని కళ్ళగద్దును ఆడవారు తలలో పెట్టుకోండి, మగవారు చెవులో పెట్టుకోండి. ఒక చిన్న పుష్పం తీసుకోండి. గణపతిం యథాస్థానోద్వాసయామి శోభనార్థే క్షేమ లాభాయ ఫలనాగమనాయ చ. ఇప్పుడు మా భవానీలు సంచిని పట్టుకొస్తారు. ఆ పైన ఉన్న గణపతిని ఆ తాంబూలము చిన్న కేవీఆర్ భవాని, సుబ్బారెడ్డి భవాని ఎలా రండి.
పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో సరస్వతి పూజ మహోత్సవం మూల నక్షత్ర శుభ సమయంలో చిన్నారి బాలబాలికల చేత చేయించడం జరుగుతుంది. విఘ్నేశ్వర స్వామి పూజ పూర్తయింది. ఇప్పుడు అమ్మవారి పూజ మొదలవుతుంది. మీకు ఇచ్చిన ప్యాకెట్ ఎవరు ఇప్పొద్దు, అందులో అన్ని రకాలు ఉంటాయి. ఇంటికి వెళ్ళాక ఇప్పుకుని లెక్కెట్టుకోండి. స్కేల్ కొంచెం పొడుగు ఇచ్చారు ఈ సంవత్సరం. మన దొరబాబు గారు ప్రతి సంవత్సరం చిన్న స్కేల్ ఇచ్చేవాళ్ళం. ఇదిగో చిన్న స్కేల్ ఈ సంవత్సరం కొంచెం పొడుగు అయ్యింది. ఇరిగిపోకుండా జాగ్రత్తగా పెట్టుకెళ్ళండి. ఆ బుక్లో పెట్టేసుకుందరు కానీ ఆ బుక్కి కూడా పసుపు బొట్టు పెట్టుకోండి. పుస్తకం ఇచ్చారు, పెన్ను ఇచ్చారు, అవన్నీ కూడా అందులో ఉన్నాయి. పుస్తకం ఓపెన్ చేసి పసుపు రాసుకోండి. మరి మీరు చాలా మంది పెద్ద పెద్ద గౌన్లు పరికిణీలు వేసుకొచ్చారు. పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. మీ దీపారాధన పుష్పాలు అందరం తీసుకోండి. ఒకటే తీసుకోండి అమ్మా.
తిరగండమ్మా, ఉత్తోళ్ళు అటు ఇటు తిరగద్దమ్మా. ఎక్కడోళ్ళు అక్కడే నుంచోవాలి, ఎక్కడోళ్ళు అక్కడే కూర్చోవాలి. ఉత్తిన అటు ఇటు తిరిగితే ఇబ్బంది అవుతుంది, గమనించుకోవాలి. దీపాలు
కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. కలవ పువ్వు కాడ తీసేసి అమ్మవారి ఫోటో దగ్గర పెట్టుకోండి. అందరూ కూడా పెట్టుకోండి అమ్మవారిని. అలాగే మీకు ఇచ్చిన తెల్ల కలవ పువ్వుని కాడ తీసేసి అమ్మవారి దగ్గర పెట్టుకోండి.
ఎవరు కూడా గుడి దగ్గర రావద్దు. ఎవరు మధ్యలో నడడానికి ప్రయత్నం చేయకండి. దీపాలు కూడా కొండెక్కిపోతాయి.
అమ్మవారి ఫోటోకి దగ్గరగా కలవ పువ్వు పెట్టుకోండి.
పక్కన పెట్టుకోవాలి, పక్కన పెట్టుకో. అమ్మ టికెట్ ఒకటే తీసుకోవాలి, రెండు తీసుకుంటే పిల్లలు వెనకాల తప్పు వస్తే ఏడుస్తారు. అమ్మ మధ్యలో నడిచే వాళ్ళు గమ్మునే ఉండాలి. చాలా మంది
లైటింగ్.
రెండు కొబ్బరి
అయి కదా, అయి కదా, అయి.
అమ్మ మధ్యలో నడవద్దు ఎవరు కూడా. ప్యాంట్లు వేసుకున్న భవానీలే తిరగాలి, లుంగీలు వేసుకున్న భవానీలు కూడా తిరగద్దు. అమ్మ చీరలు గమనించవలసిందిగా కోరుతున్నాం.
అమ్మవారికి కుంకుమ పూజ ప్రారంభమవుతుంది. సరస్వతి దేవి పూజ. అందరూ కూడా నిశ్శబ్దంగా మనసులో ఓం సరస్వతీ దేవి అని అనుకుంటూ నేను చెప్పినట్టుగా పూజ చేస్తూ.
పులిహోర బాక్స్ ఒకటి, ప్రసాదం బాక్స్ ఒకటి వస్తాయి. 3 బాక్సులు. పుస్తకం అందరికీ ఇచ్చారు. మిగతా ఐటమ్స్ అన్ని కవర్లో ఉంటాయి. స్కేల్ ఇరిగిపోకుండా జాగ్రత్త చేసుకోండి. స్కేల్ లేకపోతే బుక్లో పెట్టుకుంటే ఇంక ఎరగదు.
స్కేల్ పొడుగు స్కేల్ ఇచ్చే సంవత్సరం పొరపాటున రెండు ఇస్తే తీసుకోకుండా ఎవరు కూడా. ఇవన్నీ కూడా 15 రకాల ఐటమ్స్. ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతున్నారు, మేము ఇస్తాం మేము ఇస్తామని. అలాగే భవానీ భిక్షలు కూడా చాలా మంది ముందుకు వచ్చి భవానీ భిక్షలు పెడుతున్నారు. అన్ని సర్దుకోండి అమ్మా. బాక్సులు కింద పెట్టుకోండి అమ్మా, పళ్ళెల్లో పెట్టుకోండి, బాక్సులు పక్కన పెట్టుకోండి. పూజ చేయాలి కదా, బాక్సులు పక్కన పెట్టుకోండి అమ్మా. పూజ చేశాక అప్పుడు పెట్టుకోండి. పుస్తకాలకు పసుపు కుంకాలు చేసుకోకండి. అక్కడ చాలా ఇరుకు ఉంది భవానీ, చూడండి అమ్మా జాగ్రత్త. ఈ సెంటర్లో సరస్వతి పూజా మహోత్సవం 270 మంది పిల్లల చేత జరుగుతుంది. మూడు రకాల ప్రసాదాలు మీరు అందరూ రంగరంగ వైభవంగా రేపు సాయంత్రం 7 గంటలకు మన దేవీ సెంటర్లో మహిషాసుర మర్దిని నాటకం జరుగుతుంది. జై భవాని. అమ్మ, అలాగే రేపు వేషాలు వేస్తామని చెప్పి చాలా మంది పిల్లలు పేర్లు ఇచ్చారు. రేపు చాలా మంది పిల్లలు పేర్లు ఇచ్చారు. కానీ పెద్దవాళ్ళకి అందులో కొంచెం యాక్షన్ చేయాలి. వేషం వేసుకుంటే సరిపోదు. రేపు అయితే కొంచెం యాక్షన్ చేసి నటించాలి. ఆ నటన గట్రా పిల్లలకు రాదు కాబట్టి రేపు పెద్దోళ్ళకి అవకాశం ఉంది. ఆదివారం రోజున 5వ తారీఖు రంగరంగ వైభవంగా అమ్మవారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు చక్కగా మీరు వేషాలు వేసి తాపడ మీద కూకుంటే అందరూ మిమ్మల్ని చూసి మంచి బాగున్నారు అంటారు. కాబట్టి ఆ రోజు పేర్లు ఇవ్వాలి పిల్లలు. రేపు ఖాళీ లేదు కాబట్టి ఆదివారం వేషాలు వేద్దరు కానీ.
దసరా దసరా వస్తారండి.
మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ సరస్వతీ దేవి నమః. వస్త్రాంతం పుష్పం సమర్పయామి. ఓం ఐం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం శ్రీం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవి నమః. ఆభరణార్థం వస్త్రాన్ సమర్పయామి. ఓం ఐం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం క్లీం సహకారాయ నమః.
శక్తికోటే
గ్రామాయ నమః. భగవాన్. రామేశ్వర
రామేశ్వర.